హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సో అంటే ఉగాది ముందు రోజు వ్లాగు. ఇవాళ నేను అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటున్నాను. సో మార్నింగే లేచేసి ఇల్లంతా శుభ్రం చేసేసుకుని హెడ్ బాత్ చేసేసి రెడీ అయిపోయాను. సో నిన్నైతే చికెన్ వండుకున్నాం కదా ఇంట్లోని. సో అందుకని ఇంకా రాత్రి అయితే స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీని హాల్ మాత్రం క్లీన్ చేయలేదన్నమాట. ఆల్రెడీ ముందు రోజే అంతా మాపింగ్ చేసుకున్నాను కదా. సో ఇంకా మార్నింగే లేచిన వెంటనే ఫస్ట్ హాల్ అంతా మళ్ళీ మాపింగ్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇవాళ సాటర్డే కాబట్టి ఫస్ట్ దీపం పెట్టేసుకున్నాను దేవుడికి. తర్వాత నైవేద్యం పెట్టుకోవడానికి రైసు, ముద్దపప్పు, రసం ఇంకా బూర్లు చేసుకోవాలి. ఆల్రెడీ రసం అయిపోయింది, ఇంకా రైసు ముద్దపప్పు కూడా పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా బూర్ల కోసం నిన్న నైటు పప్పుని రైసు నాకు కలిపి నానబెట్టుకున్నాను కదా. సో ఇదైతే మిక్సీ జార్లో వేసుకొని పిండి ఆడుకోవాలన్నమాట. బూర్ల కోసం మినప్పిండిలో వరిపిండి కలుపుతారు కదా, సో అలా నాకు అంచనా తెలియదు అనమాట. సో ఇప్పుడు బూర్లు వేయాలన్నా కూడా రైసు ఇంకా మినపప్పు కలిపి నానబెట్టేసుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పువ్వులు పెట్టేసి బెల్లం తెచ్చుకొని బయట పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటున్నాను అనమాట. గ్రైండర్ పెట్టలేదు ఇంకా. ఇప్పుడు నాకు బూర్లు వేయడానికి ఎంత పిండి కావాలో అంత పిండి ఆడుకుంటున్నాను. మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానమాట. ఇంకా ఖాళీ అయినప్పుడు ఈవినింగ్ మళ్ళీ అప్పుడు ఆడుతాను, దోశలకు ఉంటుందని చెప్పేసి. సో ఇప్పుడైతే మిక్సీ జార్లో వేస్తాను కదా, ఇంకా పప్పు కూడా అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి మూత పెట్టేసుకున్నాను. ఇంకా బూర్ల కోసమేమో ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆల్రెడీ పిండి అయితే ఆడేసాను కదా, కొంచెం బెల్లం కలిపేసి ఉంచాను. పైన ఇంకొంచెం బెల్లం వేసాను అనమాట, తీయగుంటే బాగుంటాయని చెప్పేసి. నాకు పూర్ణం బూరెలు వేయడం సరిగ్గా రాదు. శ్రావణ శుక్రవారానికి మాత్రం ఏదో కష్టపడి వేసుకుంటానమాట, అమ్మవారికి బూరెలు పెట్టుకోవాలి కాబట్టి. సో ఇప్పుడైతే పొంగు బూరెలు వేసేస్తున్నాను. అస్సలు షేప్ అయితే అస్సలు పట్టించుకోవద్దు, బూరెలు అంటే రౌండ్గా ఉంటాయి కదా అని చెప్పేసి నాకు ఇంకా ఎలా వస్తే అలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే భలే కలర్ఫుల్గా వచ్చినాయి. బూరెలు కూడా వేసేసుకుంటున్నాను కదా. సో ఉపారం పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఒక పళ్ళెంలో అయితే ఇలా 4 చోట్ల రైస్ పెట్టుకున్నాను అనమాట. అన్నం వార్చుకుంటాం కదా, సిప్రేక్ అంటారు, దాంట్లో కూడా ఒకటి పెట్టుకోవాలి. ఇలా ఎందుకు పెట్టాలి, నాలుగే ఎందుకు పెట్టాలి అని మాత్రం నన్ను అడగండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు. అమ్మకి ఫోన్ చేసి అడుగుతాను ఎలా పెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో అమ్మ ఎలా చెప్తే నేను కూడా అలాగనే పెట్టేసుకుంటాను. నాకు తెలియక ఏదైనా మర్చిపోయినా కానీ, మిస్టేక్ ఏదైనా చేసినా కానీ ఆ నూకాలమ్మ తల్లి నన్ను క్షమించేస్తుంది అనుకుంటాను. ఇంకా ప్లేట్లో అయితే అన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. బూర్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో మూడు మూడు బూర్లు పెట్టేసుకున్నాను. ఒక గిన్నెలోకి ఫుల్గా వాటర్ తీసుకుని కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకుని మనం ఇవన్నీ పెట్టుకున్న పళ్ళెం ఉంది కదా, సో అది పెట్టి దండం పెట్టుకోవాలన్నమాట. అమ్మవారికి 3 సార్లు చూపించుకుంటూ దండం పెట్టుకోవాలి. సాంబ్రాణి కూడా మర్చిపోకుండా వెయ్యాలి. ఆ తల్లి అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇవాళ మా పక్కూరు లింగంపర్తిలో అయితే చాలా పెద్ద తీర్థం జరుగుతుంది. నూకాలమ్మ తల్లి టెంపుల్ ఉందన్నమాట. ఇంకా జాతర జాగారం అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. మా చిన్నప్పుడైతే మాకు ఈ టైంకి ఒంటిపూట సెలవులు ఉండేవి, అంటే హాఫ్ డే స్కూల్స్ అనమాట. సో మార్నింగ్ ఏమో స్కూల్కి వెళ్ళి ఇంకా ఆఫ్టర్నూన్ ఆ తీర్థానికి వెళ్ళేవాళ్ళం అనమాట. వెళ్ళేవాళ్ళమే కానీ ఎక్కడ తేలిపోతామో అని భయం వేసేది. సో అలా ఉండేదన్నమాట చిన్నప్పుడు. తీర్థం అయితే చాలా బాగుంటుంది. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. మా అన్న అయితే తీర్థానికి మంచిగా ఎంజాయ్ చేసి వచ్చాడంట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏమో ఆల్రెడీ ముద్దపప్పు రసం చేశాను కదా మార్నింగు, బెండకాయ ఫ్రై చేశాను అనమాట.
సో ఇంకా ముద్దపప్పు రసం ఇవాళ. సో మా చిన్నోడికైతే తినిపించేశాను, ఐషు తింటుంది. ఇంకా నేను మా హస్బెండ్ కూడా ఒకేసారి కలిసి చేసేస్తున్నాం అనమాట. నేను చీర కట్టుకుంటే మా చిన్నోడికి ఎంత ఇష్టమో, అసలు నేను చీర కట్టుకుంటే అస్సలు వదిలిపెట్టాడు అనమాట. అంటే ఫస్ట్ నేను ఎక్కడికైనా టెంపుల్కి కానీ ఎక్కడికైనా వెళ్తున్నాను అనుకుంటాడు. మోస్ట్లీ నేను ఫెస్టివల్స్కే చీర కట్టుకుంటాను కదా, సో అందుకని ఇంకా నాతో పాటు బయటికి రావచ్చని దట్టు ఇంకా ఇష్టం అనమాట నేను చీర కట్టుకుంటే. నేను కూడా వీక్లీ వన్స్ అయినా చీర కట్టుకుందాం, ఎవ్రీ సాటర్డే పూజ చేసుకుంటాను కాబట్టి కట్టుకుందాం అనుకుంటాను. కానీ చీర కట్టుకుని నేను పని చేసుకోలేను. ఒకప్పుడైతే అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా ఎలాగోలాగా కట్టుకునేదాన్ని ఐషు చిన్నప్పుడు. ఇప్పుడు ఇంకిద్దరు పిల్లలు కదా, సో ఇంకా చేసుకోలేకపోతున్నాను అనమాట. చీర కట్టుకుంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది, కూర్చుని ఉండాలనిపిస్తుంది. సో అందుకనే ఇంకా ఇప్పటిదాకా ఉంచుకోవడమే నిజంగా గ్రేట్ అని చెప్పాలి. అన్ని పనులు చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసేసుకుంటున్నాను. చేంజ్ చేసుకుని మేము బయటకు వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే ఉగాది కదా, సో ఇంక కావాల్సినవన్నీ తెచ్చుకోవడానికి బయటకు వెళ్తున్నాము. మామిడాకులు, వేపాకు ఇవన్నీ కూడా తెచ్చుకోవడానికి, బనానాస్ అవన్నీ కూడాని. సో పిల్లలిద్దరిని ఇంట్లోనే వదిలేసి వెళ్తున్నాం అనమాట. ఎండ అయితే చాలా గట్టిగా ఉంది. ఇంకా వెళ్ళి వెళ్ళంగానే స్టార్టింగ్లోనే మామిడాకులు, వేపాకు రెండు తీసేసుకున్నాము. ఏదైనా సరే 20 రూపీస్ అనమాట కట్ట. ఇంక ఇప్పుడు వచ్చేసి పూల మార్కెట్కి వచ్చామన్నమాట. లోపలికి రాగానే ఎంత మంచి స్మెల్ వచ్చిందో తెలుసా. మల్లెపూలు ఒకవైపు, లిల్లీ పూలు ఒకవైపు, ఇంకా భలేగా స్మెల్ వచ్చింది. అందులోని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బాటిల్లో వాటర్ వేసుకుని ఆ పువ్వులు దండల మీద వాటి మీద స్ప్రింకిల్ చేస్తూ ఉన్నారు. సో చల్లగా ఉందన్నమాట లోపలంతాని. మాకు కావాల్సినవి కొబ్బరికాయలు కూడా తీసేసుకున్నాము. ఇంకా మల్లెపూలు కూడా తీసుకున్నాం అనమాట ఇక్కడ. సో మోరైతే 80 రూపాయలు చెప్తున్నారు. అసలు కొంచెం కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు, తగ్గేదేలే అని చెప్తున్నారు అనమాట. 80 రూపీస్ పెట్టి తీసుకున్నాము. ఇంకా బనానాస్ అయితే అక్కడ గట్టిగా ఉన్నాయి. సో ఈ షాప్లో ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం మేము, ఏ ఫెస్టివల్ వచ్చినా కానీ. అంటే మనకి అట్ల సద్దికి ఎక్కువ అరటిపళ్ళు కావాలి కదా, సో అలాంటప్పుడు శ్రావణ శుక్రవారానికి అది ఈ షాప్లోనే తీసుకుంటాము. సో ఇంకా అక్కడికి వచ్చి తీసుకున్నాం అనమాట. అత్తలం దేవుడి అరటిపళ్ళు ఉంటాయి కదా అవి. సో 100 రూపీస్ తీసుకున్నారు. ఇంకా అన్నీ తీసేసుకుని ఇంటికైతే వచ్చేస్తున్నాము. వస్తూ వస్తూ హైపర్ మార్ట్కి వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ అయితే ఎందుకు తీసుకెళ్లారు హైపర్ మార్ట్కి నాకు తెలియదు, కానీ బాగానే తీసుకెళ్లారు రా బాబు, కాసేపు అయినా ఏసీలో ఉండొచ్చు అనిపించింది, అంత వేడిగా ఉందన్నమాట బయటన. ఇక్కడ కర్బూజా ఉంది కదా తీసుకున్నా అని చెప్పేసి మా హస్బెండ్కి చూపించాను. ఆయన ఏ రియాక్షన్ ఇవ్వలేదన్నమాట. అందుకని అక్కడే పెట్టేసి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత కర్బూజా తీసుకోలేదని అడుగుతున్నారు. ఇంకా అయ్యో అనవసరంగా తీసుకోవాల్సిందే అక్కడ పెట్టేశాను అనుకున్నాను. ఇంకా పిల్లలకు కావాల్సిన snacks, biscuit packets, Chocos, chocolates ఇవన్నీ తీసుకున్నారనమాట. అన్నీ తీసుకుని వచ్చేసేటప్పుడు వస్తూ వస్తూ కోకోనట్ తాగేసి కోకోనట్ పార్సల్ చేయించుకుని ఇంటికి వచ్చేసాము.
ఇప్పుడే బయటకు వెళ్ళి వచ్చాము. సో బయట నుంచి ఏమేమి కొనుక్కొని తెచ్చుకున్నామో చూపిస్తాము. రేపు ఉగాది కదా, సో కావాల్సిన వాటి గురించి వెళ్ళి ఇన్ని కొనుక్కొని వచ్చామన్నమాట. సో చూపిస్తాను. అన్నింటికన్నా ఫస్ట్ ఒక నిమిషం అండి, మల్లెపూలు 480 రూపీస్ తీసుకున్నారు.
Second coconut.
కొబ్బరి బొండం అనమాట. కొబ్బరి బొండం అక్కడ తాగేసి గుజ్జు తీయించుకున్నాను, కానీ అక్కడ తినలేదు. సో ఇంటికి తీసుకొచ్చేసుకున్నాను అనమాట. కొబ్బరి బొండం చిన్నోడు
We got Oreo biscuit.
ఓకేనా?
I want to take the window.
అంటే పిల్లల కోసం ఏమో కొబ్బరి బొండం ఒకటి కొట్టించుకొని వచ్చాము, ఇది నీకే. అంటే పిల్లలకి కావాల్సిన స్నాక్స్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా ఓరియో బిస్కెట్స్ నువ్వు అడిగావు కదా, చాకోస్.
We got chocolate pocket.
నువ్వు ఇవేంటో తెలుసా? ఉండు. రసాలకాయలు, మామిడికాయలు మగ్గంకి చూసాం కానీ అంత బాగాలేదనమాట, అందుకే తీసుకురాలేదు.
We got
so ఇంకా పిల్లలకి స్నాక్స్ ఇవన్నీ కూడా.
And we got Fanta.
మా ఐషు ఫేవరెట్ చాక్లెట్స్ అనమాట స్టిక్కర్స్. సో మా ఐషు కోసం స్టిక్కర్స్ తీసుకుని వచ్చాము.
And
climate చాలా వేడిగా ఉంది కదా, సో అందుకని కూల్ డ్రింక్స్ కూడా తీసుకున్నాము.
we got biscuits also. And we got chocolates and I get all this.
ఇవి వచ్చేసి లెమన్స్. ఇంతే, ఇవి పిల్లల కోసం హైపర్ మార్ట్కి వెళ్ళి తెచ్చుకున్నాము పిల్లల కోసం. సో ఇప్పుడు రేపు ఇలా చూపించేసి ఉగాది కోసం అనమాట. అరటిపళ్ళు, మామూలు అరటిపళ్ళు ఉంటాయి కదా, దేవుడి అరటిపళ్ళు, అవి అత్తలు 100 రూపీస్ తీసుకున్నారు. 100 రూపీస్ అత్తలు.
Purple.
తర్వాత ఇవి వచ్చేసి పాప్కార్న్ ప్యాకెట్స్ అనమాట. ఇది వచ్చేసి బెల్లం. ఒక్క నిమిషం ఐషు ఇలా చూపించేసి చూడండి,
Mama, can eat this biscuit.
చిన్ని చిన్ని కుందలు అనమాట, భలే ఉంటుంది కొట్టుకోవడానికి.
Mama, can eat this.
అందుకే Wait 1 minute. తర్వాత రేపటికి దేవుడికి కొబ్బరికాయ.
Please. What is this?
మంచిగానే ఉందన్నమాట పువ్వు. లాస్ట్ ఇయర్ అయితే మరీ మొగ్గ ఎక్కువగా ఉంది, పువ్వు తక్కువగా ఉంది. సో ఈ ఇయర్ అయితే పువ్వు అయితే మంచిగానే ఉంది. 20 రూపీస్ అనమాట ఇది.
Let me smell it.
Smell చూడకూడదు అలా. తర్వాత మామిడాకులు కూడా 20 రూపీస్. పర్లేదు, శ్రావణ శుక్రవారంతో పోలిస్తే ఇప్పుడు బెటరే అనమాట. శ్రావణ శుక్రవారంకి అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, మామిడాకులు కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో మేము బయటకు వెళ్ళి తీసుకొచ్చినవి ఇవే.
Hi, please like and video, subscribe to our channel for more videos.
మంచి ఎండలో బయటకు వెళ్ళి వచ్చామేమో, ఫుల్గా హెడేక్ వస్తుందన్నమాట. ఆ ఎండకి ఎంత తలనొప్పి వస్తుందంటే నాకైతే మైగ్రేన్ నొప్పి వచ్చేసిందేమో అనిపించింది అనమాట. సో అందుకే ఇంకా కాసేపు రిలాక్స్ అయ్యి తర్వాత టీ పెట్టుకున్నాను. ఇంకా మా చిన్నోడిని కాసేపు హిందీ కానీ కన్నడ కానీ రాసిమ్మని చెప్తుంటుంటే ఈ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్ కూడా తెచ్చి నాకు చెప్తున్నాడు అనమాట, మ్యాథ్స్ చాలా ఇంపార్టెంట్ లైఫ్లో అని చెప్పేసి. సబ్ట్రాక్షన్స్ అడిషన్స్ చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు ఆ మిగిలిన సబ్జెక్ట్స్ కన్నా కూడాని. చూడండి పడుకుని లేచినట్టు ఉంది కదా ఫేసు, ఇంకా ఫుల్ నొప్పి వస్తుంది అనమాట. ఐబ్రోస్ దగ్గర అదంతా చాలా గట్టిగా నొప్పి వచ్చేస్తుంది.
కళ్ళు కూడా నొప్పి వచ్చేస్తున్నాయి. కాసేపు పడుకుందామంటే నిద్ర రావట్లేదు, తలనొప్పి మాత్రం వచ్చేస్తుంది అనమాట. ఇంకా నైట్కి ఏమో డిన్నర్లోకి బజ్జీ వేస్తున్నాను. ఇవాళ ఫస్ట్ టైం నా లైఫ్లో ఈ షేప్లో బజ్జీలు రావడము చాలా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట, వెరైటీగాని. ఎందుకు వచ్చినాయో ఇలా అర్థం కాలేదు, కానీ టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. టేస్ట్ కూడా అంత బాగా ఏం అనిపించలేదు. ఇంకా తప్పటి తప్పటిగా వచ్చినాయి అనమాట బజ్జీలు. ఇప్పుడు ఎందుకు బజ్జీలు వేస్తున్నానంటే మార్నింగ్ పొంగుబూరెలు వేసాను కదా, సో అవి కొంచెం స్వీట్గా ఉంటాయి, అందుకని మా చిన్నోడు తినలేదనమాట. వాటినే బజ్జీలు అనుకుంటున్నాడు, కానీ స్వీట్గా లేకుండా ఉండేవి చట్నీలో డిప్ చేసుకుని తింటాం కదా, అవి కావాలని అడిగాడు. సో అందుకే ఇంక కొంచెం పిండి కలిపి బజ్జీలు వేశాను. మార్నింగ్ కొంచెం పప్పు ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, అదైతే తీసి ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను, దోశలకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి. డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను, అయినా కూడా మళ్ళీ వచ్చినాయి అనమాట కొన్ని. సో ఈ పిండి ఆడేసుకున్నాను. ఆడుకున్న తర్వాత మిగిలిన గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకుని పడుకునేటప్పటికి 11:30 అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఉగాది కాబట్టి ఇవన్నీ ఇలానే ఉంటే మార్నింగ్ పనికి లేట్ అయిపోతుంది, మళ్ళీ చిరాగ్గా కూడా అనిపిస్తుంది. సో మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడితో వ్లాగ్ ఎండ్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Please do like and subscribe. Thank you for watching.